కార్మిక సోదరి సోదరిమణులకి అందరికీ నా నమస్కారాలు. అలాగే అంతర్జాతీయ కార్మికుల దినోత్సవ శుభాకాంక్షలు కూడా. ఈరోజు ఒక సమావేశం ఏర్పాటు చేయలేకపోయాం కార్మికులతోనే బాధ. మరి రఘురామరాజు గారు ఈ యొక్క సభ ద్వారా ఆ బాధ లేకుండా చేశారు. మరి అలాగే రాష్ట్ర ప్రధాన కార్మికుడు, నిరంతర శ్రామికుడు, ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు భవన నిర్మాణ కార్మికులతో అరగంట పాటు మాట్లాడటం చాలా శుభ పరిణామం, చాలా సంతోషాన్ని ఇచ్చే విషయం. సుమారు 5 సంవత్సరాలు నరక యాతన పడ్డారు కార్మికులందరూ కూడా. సుమారు 86 లక్షల మంది మన రాష్ట్రంలో కార్మికులు ఉండగా అందులో భవన నిర్మాణ కార్మికులు 20.31 లక్షలు, 14.5 ఐపీ హోల్డర్స్ ఉండగా గత 5 సంవత్సరాలు కూడా ఊచకోతకు గురయ్యారు కార్మికులు. ముఖ్యంగా భవన నిర్మాణ కార్మికులైతే ఇసుక బంగారంలాగా అమ్మే గత ప్రభుత్వం ఇసుక అందుబాటులోకి తేక ఉపాధి కోల్పోతే, అలాగే వాళ్ళకున్న పథకాలు సుమారు 12 పథకాలను కూడా 1214 జీవో పెట్టి ఆ పథకాలన్నీ కూడా నిలిపివేయటం జరిగింది. అదంతా ఒక ఎత్తు అయితే వాళ్ళు పెండింగ్ క్లెయిమ్స్ ఏ అయితే ఉన్నాయో భవన నిర్మాణ కార్మికుల పెండింగ్ క్లెయిమ్స్ సుమారు 110 కోట్లు నిలిపివేయటం జరిగింది. అది ఒక ఎత్తు అయితే కార్మికులు ఏదైతే ఐపీ హోల్డర్స్ ఉన్నారో, ఈఎస్ఐ కార్డ్ హోల్డర్స్ ఉన్నారో వాళ్ళెవ్వరిని కూడా కనీసం ఒక ఇటుక కానీ ఒక ఇసుక కొంత గుప్పుడు ఇసుక కానీ వేసిన వైను గత ప్రభుత్వం ఎప్పుడూ తీసుకోలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన వెను వెంటనే 110 110 బెడ్డెడ్ హాస్పిటల్ విజయవాడలో గద్దె రామ్మోహన్ గారు నేను కూడా శంకుస్థాపన చేయడం జరిగింది. అలాగే విజయవాడలో 20 అటాచ్మెంట్ హాస్పిటల్స్ కూడా ఇవ్వడం జరిగింది. కార్మికులు అందరూ సుమారు 84, 86 లక్షలంటే ఇంటికొచ్చి నలుగురిని లెక్కేసిన సుమారు 3 కోట్ల 28 లక్షల మంది మరి తిరుగుబాటుతనమే ఆ 11 సీట్లు గత ప్రభుత్వం పరిమితం అవడం కారణం.
పూర్తి నిర్లక్ష్యం. అదే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, మన ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత విజయవాడలో 110 110 బెడ్డెడ్ హాస్పిటల్స్కి శంకుస్థాపన చేయటం, గుంటూరులో 100 బెడ్డెడ్ హాస్పిటల్స్కి ఈ సైట్ కూడా మొన్న 2 ఎకరాల సైట్ కూడా ఇవ్వటం, అలాగే సుమారు నెల్లూరు, కర్నూలు లాంటి కాన్స్టిట్యున్సీల్లో 30, 50 బెడ్డెడ్ హాస్పిటల్ పెట్టడం, అలాగే యలమంచిల్లో 30 బెడ్డెడ్ హాస్పిటల్కి శంకుస్థాపన చేయడం కూడా జరిగింది. అదేవిధంగా సుమారు 772 కోట్ల రూపాయలు ఈ 25-26 బడ్జెట్కి మన కార్మిక శాఖకి ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వం కేవలం కేంద్రం నుంచి వచ్చే ఐపీ హోల్డర్స్ని బట్టి 450 కోట్లు వస్తే 110 కోట్లు వాడి మిగతా 330 కోట్లు వెనక్కి పంపే వైనం. అంటే ఎంత అశ్రద్ధ ఈ కార్మికుల మీద. ఇవన్నీ వెరసి ఈ తిరుగుబాటుతనమే, కార్మికుల తిరుగుబాటుతనమే ఈ 11 సీట్లు వైసీపీకి. అలాగే సుమారు ఈ చంద్రన్న బీమా 220 కోట్ల రూపాయలు మరి నిలిపివేయడం జరిగింది. ఆ క్లెయిమ్స్ ఇప్పటికి కూడా అందలేదు. అలాగే 113 కోట్ల ప్రీమియంని చేజిక్కించుకుని మరి సుమారు 36 కోట్లు మాత్రమే చెల్లించారు. ఎంత దారుణం అంటే వాలంటీర్స్ చేత అధికారం ఇచ్చి ఎవరైనా చనిపోతే కార్మికుడు చంద్రన్న బీమా అప్లై అవ్వకుండా ఓ పాము కాటుకి చనిపోతే సూసైడ్ అటెంప్ట్ అని వివిధ కారణాలు చూపించి సుమారు 2600 మంది క్లెయిమ్స్ని రిజెక్ట్ చేయడం జరిగింది. పూర్తి నిర్లక్ష్యం కార్మికుల మీద పెట్టారు. మరి ఈసారి ఈ సుమారు 11 నెలల్లో గత ప్రభుత్వ వైఫల్యాల వల్ల సుమారు 43 మంది చనిపోతే మన నారా చంద్రబాబు నాయుడు గారు వెను వెంటనే వసుధా మిశ్రా గారి కమిటీ వేసి జీరో యాక్సిడెంట్స్, ఎక్కడా కూడా ఏ ఇన్సిడెంటు జరగకూడదు, ఏ కార్మికుడు కూడా చనిపోకూడదని వసుధా మిశ్రా గారి టీం వేయటం, అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులు ఏ అయితే పథకాలు రద్దు చేశారో దాని మీద అంటే డూప్లికేషన్ పేరుతో రద్దు చేశారో అవి వెను వెంటనే ఈ బోర్డు రీకన్స్ట్రక్ట్ చేసి ఆ పథకాలు కూడా అతి త్వరలో అందుబాటులోకి తెచ్చే విధంగా చర్యలు తీసుకుంటామని ప్రకటించడం కూడా జరిగింది.
అయితే ఇందాక పట్టాభి గారు చెప్తూ TNTUC నాయకులు ఎప్పుడు వచ్చినా సరే మీరు అందుబాటులో ఉండండి అని చెప్పారు. అయితే TNTUC అధ్యక్షులు ఆయన అసలు అపాయింట్మెంట్ అడగరు, డైరెక్ట్గా వచ్చేస్తూ ఉంటారు. ఆయన అక్కడే కూర్చుంటారు, మీరు ఏ టైంకి వచ్చినా పర్లేదు నేను ఎక్కడే ఉంటాను అంటాడు ఆయన. అదేవిధంగా ఓవర్లుక్ అయ్యి 2 సార్లు మీటింగ్ కూడా ఆయనకి భవన నిర్మాణ కార్మికుల గురించి కానీ కార్మికుల గురించి కానీ రివ్యూ మీటింగ్లో చెప్పలేదు. అయినా సరే ఆయన మాకంటే అరగంట ముందు ఉన్నాడు అక్కడ. అంటే కమిట్మెంట్ అంటే ఆయన చూసి నేర్చుకోవాల్సిన పరిస్థితి ఎంతైనా ఉందని నాకు అప్పుడు అర్థమైంది. ఏదేమైనప్పటికీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు, మనకు అన్నీ తెలుసు అనుకుంటే ఆ రోజుతోనే జగన్లా అయిపోతాం, మనకేమీ తెలియదని ప్రతిదీ నేర్చుకునే తత్వం నేర్చుకోండి. నాకు ఈ 75 సంవత్సరాల వయసులో నిరంతరం నేను నేర్చుకుంటానే ఉంటాను, అప్డేట్ అవ్వకపోతే మనం జనం వద్దకు వెళ్ళలేమని చెప్తూ ఉంటారు. ఈ కార్మిక శాఖలో కార్మికుడిగానే పనిచేస్తానని మాటిస్తూ మరొకసారి ఈ చక్కటి సమావేశాన్ని ఏర్పాటు చేసిన రఘురామరాజు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.